Welcome to Star9 News. Chillakur మండలం పరిధిలోని బల్లవోలు గ్రామ నివాసి వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు చాకర యశ్వంత్ తన అనుచరులతో కలిసి శనివారం రాత్రి గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్, టీడీపీ నాయకులు తానంకి నానాజీ, మండల టీడీపీ అధ్యక్షుడు దువ్వూరు రాజశేఖర్ రెడ్డి సమక్షంలో జ్యోతి వే బ్రిడ్జి వద్ద బల్లవోలు స్థానిక నాయకులు దువ్వూరు వినయ్ కుమార్ ఆహ్వానంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ వినయ్ కుమార్ రెడ్డితో కలిసి తెలుగుదేశం పార్టీని బలోపేతానికి చిత్తశుద్ధితో పనిచేస్తూ ముందుకు పోవాలని అన్నారు. అలాగే సుమారు 300 మంది కార్యకర్తలతో టీడీపీలో చేరడం శుభ పరిణామం అన్నారు. బల్లవోలు గ్రామంలో జరిగిన అభివృద్ధి కేవలం టీడీపీ హయాంలో జరిగిందని, గత వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వంలో జరిగింది ఏమీ లేదు అన్నారు. గతంలో తన వద్ద నుంచి 2019 ఎలక్షన్ సమయంలో పూర్తి సహాయ సహకారాలను తీసుకుని రాత్రికి రాత్రి పార్టీ ఫిరాయించిన విషయం మర్చిపోయారు.
ఎందుకంటే ఆయనకి సపోర్ట్ చేసిన వాళ్ళు అంత నిజాయితీ పరులు కాబట్టి మళ్ళీ అప్పుడప్పుడు చెప్తుంటారు వేదిక మీద తెలుగుదేశం నాయకులు అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్సీపీ ఉండి వచ్చి ఇక్కడ పార్టీ ప్రెసిడెంట్ కాలా, బయట ప్రచారం చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ అని. ఆయన నేను ఓడిపోయిన ఎలక్షన్లో పద్ధతిగా పక్కాగా చేశాడు మాకు ఎలక్షన్ ఆడ. అది మీకు తెలియాలి పాత వాళ్ళందరికీ కూడా. ఎందుకంటే కొంతమంది అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు బయట, రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్సీపీ కాదు, ఆయన తెలుగుదేశం పార్టీకి చేశాడు నా ఎలక్షన్స్ లో. నేను చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, మీ అందరికీ ఏమైనా చెప్పినా మీరు ఖండించండి. అట్లా ప్రచారాలు చేస్తే కుదరదు బయట చేరి. కాబట్టి ఆలోచించమని చెప్పి చేస్తున్నా. నేను గెలిచినప్పుడు నాతో ఉన్నాడు, ఓడిపోయిన నాతో ఉన్నాడు, మొన్న గెలిచినప్పుడు కూడా నాతో ఉండి మెజార్టీ తెచ్చారు. చుట్టుపక్కల అందరితో కూడా కోఆర్డినేషన్ చేసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. సర్పంచ్ గెలిపించిన మగోడు ఆ ఊర్లో, ఏమని తెలుగేం కాదు వ్యవహారం, ఊరికే మాటలు బయట చెప్పి ఇష్ట ప్రకారం చెప్తే కాదు. కాబట్టి సత్తా ఉన్న వాళ్ళని మనం ఖచ్చితంగా గౌరవించాల్సిన పరిస్థితి మా మీద ఉంది. అలాగే పార్టీ తెలుగుదేశం అందరూ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాను నేను, మీరు కూడా ఎక్కడ కూడా ఏమంటే మాట్లాడొద్దు. నేను ఎమ్మెల్యేగా నాకు తెలుసా ఎవరు చేశారో, నేను నిలబడి నేను ఇంటింటి తిరిగిన నేనే ఊళ్ళో, నన్ను ఎవరు తిప్పారో నాకు తెలుసా, నేను ఓడిపోయినప్పుడు నన్ను ఎవరు తిప్పారో నాకు తెలుసా ఆ ఊళ్ళో. కాబట్టి ఎవరో చెప్పారని చెప్పి ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తే మీరు వాటిని మద్దతు ఇస్తే మాత్రం ఇబ్బంది అవుతుందని చెప్పి మీ అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా అని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి పార్టీలో ఎవరు పనిచేస్తే వాళ్ళకైతే ప్రాధాన్యత ఉంటుంది, దాంట్లో డౌట్ లేదు. మేము పార్టీలో పనిచేస్తున్నాం, మాకేం గుర్తింపు లేదంటే నువ్వు చేసిన పనిని బట్టే గుర్తింపు. నువ్వు పని చేయకుండా ఊరికే ఆ పేరు ఈ పేరు చెప్పి మేము అంది అంది ఇంత లావు ఇంత పొడుగు అంటే తెలుగుదేశం పార్టీలో కుదరదు. రేపు ఎమ్మెల్యే పని చేయకపోయినా ఎమ్మెల్యేని మార్చారు chandrababu naidu గారు, దాంట్లో మొహమాటం లేదు. సునీల్ కుమార్ ఎంత తిరిగినా మొహం నల్లంగైనా నువ్వు ప్రజలతో బాగలేకపోతే నువ్వు వద్దునైనా తప్పుకో, ఇంకో ఎమ్మెల్యే వస్తాడని చెప్తాడు. మేమేం చేయలేం, మేము తిరగబడలేం, మేము మాట్లాడలేం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సిస్టమ్ అది. పేదవాళ్ళకి అందుబాటులో ఉండే ఎమ్మెల్యేనే ఆయన టికెట్ ఇస్తాడు, అంతేగాని పేదవాళ్ళని విభేదించి పేదవాళ్ళతో లేని ఎమ్మెల్యేకి టికెట్ ఇయ్యరని చెప్పి నేను తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీలో నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా, chandrababu naidu గారు ఏం చెప్తే దాన్ని శిరసావహించేదానికి నేనైతే సిద్ధంగా ఉన్నానని చెప్పి మా పార్టీ నాయకులందరికీ నేను తెలియజేస్తున్నా. రేపు సునీల్ కుమార్ నీ కాదు టికెట్ పలానా వాళ్ళకంటే స్వాగతించి మొట్టమొదట నేనే ఉండి ప్రచారంలో పాల్గొంటాను తప్ప నేను అడ్డం వేసి అలిగి ఇంట్లో కూర్చునేవాడు కాదని చెప్పి పాత వాళ్ళకంతా కూడా మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. అర్థం చేసుకోండి, పార్టీకి పనిచేస్తే ఇంకా మంచి పదవులు వస్తాయి. మీరు పార్టీకి పని చేయకుండా నాకే లేదు నీకు లేదంటే అది కుదిరే పని కాదని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. పార్టీలో ఎవరు పనిచేస్తున్నారో, మాకెవరు పనిచేశారో నాకు తెలుసు, నాని గారికి తెలుసు, రాజశేఖర రెడ్డికి తెలుసు, వెంకటేశ్వర రెడ్డికి తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి అర్థం చేసుకోండి, మీరు ఎక్కడ కూడా వేరే విధంగా వద్దు. మనకు అందరూ ఐక్యంగా ఉంటేనే పార్టీ, ఐక్యంగా లేకపోతే అందరూ ఇబ్బంది పడతారు. నేను మళ్ళీ చెప్తున్నా, మీరు మీరు గ్రూపులు పెట్టుకొని గ్రామాల్లో మీరు మీరు మనసు పెట్టుకొని రాజకీయాలు చేస్తే అందరు నష్టపోతాం. అది అర్థం చేసుకోమని చెప్పి మా పార్టీ లీడర్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా అని చెప్పి తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ మనస్ఫూర్తిగా యశ్వంత్ గారిని తెలుగుదేశం కుటుంబంలోకి ఆహ్వానిస్తున్నాం. ఖచ్చితంగా పేదవాళ్ళకి నేను యశ్వంత్కి చెప్పేది ఒకటే, పేదవాళ్ళకి అండగా నిలబడు యశ్వంత్, నువ్వు నాయకుడిగా ఎదుగుతావు. పేదవాళ్ళకి నిలవకపోతే మాత్రం నేను చెప్పలేను. కాబట్టి పేదవాళ్ళతో ఉండమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే మేము చెప్పేది ఒకటే, మా వినయ్ రెడ్డి గారు ఇప్పుడు దాకా పోరాడి చొక్కాలు పట్టించుకొని ఎలక్షన్స్లో బూతులు కట్టినటువంటి మగాడు మా వినయ్ రెడ్డి గారు. ఈరోజు మేము వినయ్ రెడ్డి గారు కూడా చెప్పాం మార్నింగ్, నీకు యశ్వంత్ అపకారి కాదు, యశ్వంత్ డిస్ప్యూట్ పెట్టుకోడు, యశ్వంత్ నీకు ఇబ్బంది ఉండదు యశ్వంత్ అని చెప్పి చెప్పాము. ఆయన కూడా నాకేం ఇబ్బంది లేదన్నా, పార్టీ కావాలి నాకు, పార్టీ కోసం ఎవరు వచ్చినా వాళ్ళతో కలిసి పనిచేద్దాన్ని సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా మా వినయ్ రెడ్డి గారు చెప్పారు. ఏ విషయం వచ్చినా ఇద్దరు కలిసి మాట్లాడవలసింది కోరుతున్నాం. ఓసీల్లో మీరు లీడర్లు, బీసీల్లో ఆయన లీడరు, ఇంకా మా ఎస్సీలు అంతవరకు ఎదగల. కాబట్టి మీ ఇద్దరే దాన్ని చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. మా చందు ఏదైనా కానీ తొక్కేస్తారు మా చందుని వాళ్ళు. కాబట్టి మీరు జాగ్రత్తగా పేదవాళ్ళని చూసుకోండి. అలాగే ఎస్టీలు చాలా మంది మనం నమ్మి మనతో వచ్చారు ఈరోజు. పాపం ఆ ఊరు వాళ్ళందరూ కూడా వచ్చారు. ఎస్టీలకు కూడా నిజంగా నమస్కారాలు తెలియజేస్తున్నామా. మీరు ఇంత ధైర్యంగా వచ్చి ఈరోజు కండవా వేసుకున్నారంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందువల్ల చెప్తున్నానంటమ్మా, పులివెందుల్లో మన ఎలక్షన్ జరిగాయి. గతంలో వైఎస్ఆర్సీపీ ఎలక్షన్ పెట్టకుండా మనం నామినేషన్ వేస్తే తీసుకొని చింపేసేవాళ్ళు, ఏ గుణంగా ఎన్నికైపోయేవాళ్ళు. కానీ తెలుగుదేశం పార్టీ మొన్న జెడ్పీటీసీ ఎలక్షన్ జరిగే కడపలో ఉంటే మెట్ట ఒకటి, పులివెందుల సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ నాయకుడు ఊరు, ఆడ ఎలక్షన్ జరిపించాం మనం. 11 మంది నామినేషన్లు వేశారు. వేస్తే మనకి 6,000 చిల్లర మెజార్టీ వచ్చింది, వైఎస్ఆర్సీపీకి 600 ఓట్లు వచ్చాయి. అంటే అర్థం చేసుకోండి, నిజంగా ఓట్లు జరుగుంటే, నిజంగా పేదోడు ఓట్లు వేసి ఉంటే ఖచ్చితంగా ఆడ కూడా తెలుగుదేశం పార్టీ గెలవాలా. కానీ మన పరిస్థితి చూస్తే నిజాయితీగా ఎలక్షన్ జరిగితే వాళ్ళ అవతల డిపాజిట్ కూడా వచ్చేటువంటి పరిస్థితి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆ విధంగా మీ ఊర్లో కూడా మిమ్మల్ని భయపించి ఓట్లు వేయకుండా, ఓట్లు వేస్తే అన్న టీవీలో చూస్తాడు, అన్న సెల్లో కనిపిస్తుంది అని చెప్పి భయపించారు మనందరూ. నాకు తెలుసు అన్నీ కూడా అవన్నీ.